హలో అండి, welcome to Mumbai lo Andhra kitchen and vlog. ఈరోజు చామదుంపల కర్రీ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. దానికోసం ముందుగా చామదుంపల్ని పావు కేజీ తెచ్చుకున్నానండి. వాటిని శుభ్రంగా బాగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత వాటి మీద తొక్కలు తీసుకొని రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆరు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకున్న చామదుంపలను అందులో వేసుకొని ఒక స్పూన్ మిర్చి పౌడరు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోని కానీ సిమ్లో కానీ పెట్టుకొని త్రీ మినిట్స్ అలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కనుక చేస్తే మీకు బంక బంకగా అంటుకోకుండా కొంచెం బాగుంటుంది అనమాట, టేస్టీగా బాగుంటుంది. తర్వాత అదే ఆయిల్లోని ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయను కూడా మజ్జిగ కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చపచ్చ బాగా దంచుకొని వేసుకోవాలి. నేను అప్పుడే దంచి పెట్టుకున్నది వేసుకున్నాను. దాన్ని కూడా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టమాటీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకొని రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కనుక సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు వదిలేసుకున్నారనుకోండి, బాగా మగ్గిపోతాయి అన్నమాట. టమాటీలు సాఫ్ట్గా అవుతాయి. ఈలోపు ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న చామదుంపల్ని ఇలా మజ్జిగ కట్ చేసుకున్నానండి. మీకు అవసరం లేదనుకుంటే అలాగే వేసేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఒకసారి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని మెత్తగా ఇలాగ సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడున్న టమాటీలు చాలా గట్టిగా ఉన్నాయి కదండి, అందుకోసమని అలాగ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన రాకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత చామదుంపల్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోద్ది అనమాట. తర్వాత one and half cup water వేసుకోవాలి. One and half cup water వేసుకున్నాను, అది సరిపోద్ది. కలిపేసుకొని బాగాన మూత పెట్టుకొని నీళ్ళు మొత్తం దగ్గరికి ఇంకేంత వరకు ఉంచుకుంటే చాలండి, అంతే.
కొత్త వాళ్ళు కనుక అయితే please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇక్కడ నీళ్ళు మొత్తం ఇంకిపోయాయండి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి, కొద్ది కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే please like చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, మరీ మరీ అడుగుతున్నాను. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for the watching అండి. బాయ్.